వెళ్ళే భక్తులకు, అవును, తిరుపతి వెళ్ళే భక్తులకు కొత్త రూల్స్ అయితే విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి ఏం చెప్పారు ఏంటి అనేది అయితే ఇప్పుడైతే మనం చూద్దాం. అసలు కొత్త రూల్స్ ఏంటంటే, తిరుమల శ్రీవారి ఆలయం ముందు కానీ మాడ వీధిలో కానీ కొంతమంది వెకిలి చేష్టలు, డ్యాన్సులతో సోషల్ మీడియా రీల్స్ చేస్తూ ఉండటంపై తిరుమల తిరుపతి దేవస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి వీడియోలు చిత్రీకరించే వారిని తితిదే విజిలెన్స్ సిబ్బంది గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటారని కూడా హెచ్చరించింది. భక్తుల మనోభావాలను దెబ్బతీసే ఈ తరహా చర్యలు ఆధ్యాత్మిక వాతావరణానికి విఘాతం కలిగిస్తున్నాయని తితిదే పేర్కొంది. పవిత్రమైన క్షేత్రంలో ఇలాంటి అభ్యంతరకర, అసభ్యకర చర్యలు అపరిచిత అంటే అనుచితమని, ఇక్కడ కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలకే పరిమితం కావాలని సూచించింది. తిరుమల క్షేత్రం భక్తి ఆరాధనకు నిలయమనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని పేర్కొంది. శ్రీవారి దర్శనార్థం వచ్చే లక్షలాది మంది భక్తుల మనోభావాల పట్ల గౌరవం చూపడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, క్షేత్ర పవిత్రతకు భంగం కలిగించే వ్యవహరించే వ్యక్తులపై కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు చేపడతామని చెప్పింది. ఈ నేపథ్యంలో ఎవరైతే రీల్స్ చేస్తే, ఆలయం ముందు రీల్స్ చేస్తే కఠిన చర్యలు తప్పని చెప్పి హెచ్చరికలు అయితే జారీ చేశారు. భక్తులందరూ కూడా ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి, లేదంటే సో శిక్ష అయితే తప్పదని చెప్పేసి కేసులు నమోదు చేసి శిక్ష వేయడం అయితే తప్పదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. భక్తులు, తిరుమల భక్తులందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.